Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. ఇది Sunday vlog. Sunday short video పెట్టాను కానీ ఫుల్ వీడియో ఎడిటింగ్ చేయడం అవ్వలేదు. ఇంకెప్పుడు ఎడిటింగ్ చేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఈరోజైతే ఇంక ఈ వీడియో పెట్టలేదని చెప్పి మార్నింగ్ ఇంకేం వీడియో తీయలేదన్నమాట. ఇది మటన్ కర్రీ. ఫస్ట్ అయితే కడాయి పెట్టి కొంచెం ఆయిల్ పోసాను. కుక్కర్ పెట్టి కొంచెం ఆయిల్ పోసి దీంట్లోకి సరిపడినంత ఆనియన్స్ తీసుకుని కొన్ని ఆనియన్స్, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసాను. అవి మగ్గుతూ ఉంటాయి. మగ్గుతూ ఉన్నప్పటికీ మటన్ కడిగేసి అయితే రెడీగా పెట్టాను. ఇందులో పచ్చిమిర్చి కూడా ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. ఈరోజు మాకు సంత పెడతారు, సంత వెళ్ళి తెచ్చుకోవాలి. పచ్చిమిరకాయలు అయితే రెండే ఉన్నాయి, మటన్లో వేసాను. చికెన్ వండుతాను, చికెన్ ఫ్రై చేస్తాను కానీ అందులో పచ్చిమిర్చి లేవు. ఇవైతే బాగా ఎర్రగా వేగాలి. ఇవి బాగా ఎర్రగా వేగాక తర్వాత మటన్ అయితే కట్ చేసి కట్ చేసేసి కొంచెం కడిగేసి పెట్టానమాట. మీరేం చేశారు సండే స్పెషల్? నేనైతే మటన్ కర్రీ చేశాను. మా అబ్బాయి మటన్ తినడు, చికెన్ ఫ్రై చేశాను వాడికి. ఇందులో కాంబినేషను రాగి సంకటి చేద్దాము అని చెప్పి రాగి సంకటి చేస్తాను. మామూలు రైస్ అయితే పెడతాను, రసం పెడతాను, అంతే ఈరోజు సింపుల్గా. ఇదైతే బాగా ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గాక తర్వాత మటన్ ముక్కలు అయితే వేసేస్తాను. మటన్ అయితే మటన్ కర్రీ తింటానంది, ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మటన్ తెప్పించాను అనమాట. మటన్ అయితే వేసేసాను. బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తే మగ్గుతూ ఉంటుంది. మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కదా, ఒక ఫైవ్ విజిల్స్ అన్నా వేయించాలి. కొంచెం మగ్గాక ఆ తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి అప్పుడు విజిల్స్ పెడతాను. అదే నేను స్టాక్ మార్కెట్ గురించి మీకు చెప్పాను కదా, దాని గురించి నేను ఇంకా నేర్చుకుంటున్నాను. అదైతే అకౌంట్ అయితే ఓపెన్ చేశాను, అకౌంట్ తీసుకున్నాను, డీమార్ట్ అకౌంటు. స్టాక్ మార్కెట్లో మనం డీ స్టాక్ మార్కెట్ చేయాలంటే మనం డీమార్ట్ అకౌంట్ తీసుకోవాలన్నమాట. ఆ అకౌంట్ తీసుకున్నాను కానీ ఇంకా నేను స్టార్ట్ చేయలేదు. అంటే నేను నాకు ఇంకా దాని గురించి తెలియదు అన్నమాట. ఇప్పుడు నేర్చుకుంటున్నాను నేను, నేర్చుకున్నాక అప్పుడు స్టార్ట్ చేస్తాను. శాంపిల్గా ఒక హండ్రెడ్ రూపీస్తో నేను అందులో ఒకటి స్టార్ట్ చేశాను అనమాట. నేను హండ్రెడ్ రూపీస్ పెడితే నేను ఎప్పుడు పెట్టాను, ఫిబ్రవరి జనవరి పద్నాలుగో తారీఖుని తీసుకున్నాను నేను ఇది. అందులో డీమార్ట్ అకౌంటు జనవరి పద్నాలుగో తారీఖున తీసుకున్నాను. ఆ రోజు ఇన్వెస్ట్మెంట్ చేశాను వంద రూపాయలు. ఇప్పటికి త్రీ హండ్రెడ్ అయ్యింది. అది మరి తగ్గుతుంది పెరుగుతుంది అలా అలాంటిది మాట. అది త్రీ హండ్రెడ్ అయ్యింది. మరి ఎప్పుడు తగ్గిపోతుందో తెలీదు, ఎప్పుడు పెరుగుతుందో తెలీదు. నేనైతే పద్నాలుగో తారీఖున ఓపెన్ చేసిన వెంటనే టెస్టింగ్ కోసం ఒక హన్ హండ్రెడ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేశాను అనమాట. అది టెస్టింగ్ కోసమే, దాని గురించి నాకు సరిగా తెలీదు, ఇంకా నేర్చుకుంటున్నాను. నేర్చుకున్నాక అప్పుడు చేద్దాం అది మాట. టమ్ మటన్ అయితే బాగా మగ్గిపోయింది. బాగా మగ్గిపోయాక టమాటాలు అయితే ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసేసి టమాటాలు వేసాను. టమాటాలు మగ్గాక తర్వాత దీంట్లోకి సరిపడినంత కారము, సాల్టు, వాటర్ వేసేద్దాం. వేసేసి ఒక త్రీ విజిల్స్ పెడతాను. ఎందుకంటే మటన్ లేతగానే ఉన్నది, ఇంకా ఫైవ్ విజిల్స్ అవసరం లేదు, త్రీ విజిల్స్ చాలు అని అనుకుంటున్నాను. త్రీ విజిల్స్ పెడతాను. మటన్ అయిపోయాక మటన్ పక్కకి ఒక స్టవ్ మీద పెట్టేసి ఇంకొక స్టవ్ మీద చికెన్ ఫ్రై చేస్తాను అనమాట. ఇంత కష్టపడి చేసానా, చేస్తే నాకు నచ్చలేదు అని మా అమ్మాయి తినలేదు, మేమే తిన్నాం. ఏదో కొంచెం తిన్నది అంతే, ఆ రాగి సంకటి ముద్ద మట్టికి తిన్నది అంతే, నాకు నచ్చలేదు అని ఫ్రై తిన్నది. ఇంకా అది తింటుందా కదా అనుకున్నాము, అది తినలేదు, మేము మేము తిన్నాము. అలా జరిగింది నిన్న సండే అయితే. సండే స్పెషల్ అలా జరిగింది. అది ఇంకా అసలు నేను చేపల పులుసు పెడదాం అనుకున్నాను, మా అమ్మాయి మటన్ అన్నదని చెప్పి మటన్ తీసుకున్నాను. వీడియో పడుతుందేమో అనుకున్నాను నేను, వీడియో చికెన్ ఫ్రై అదంతా పడలేదు. రాగి సంకటి చేస్తున్నాను అన్నాను కదా, రాగి సంకటి పడింది. ఇప్పుడు ఎడిటింగ్ చేసినప్పుడు చూసుకున్నాను నేను ఏంటి అని. ఇదిగో రాగి సంకటి ఎప్పుడు నేను ఒక ఒక కప్పే చేస్తాను. ఒక కప్పు చేస్తే మా నలుగురికి సరిపోద్ది, ఎందుకంటే మా అమ్మాయి ఎక్కువ తిందు. ఒక పెద్ద ముద్ద చేస్తాను, రెండు చిన్న ముద్దలు చేస్తాను. మా అబ్బాయికి ఒక ముద్ద, మా ఆయనకు ఒక ముద్ద, ఒక పెద్ద సైజు ముద్ద చేసి దాన్ని రెండు ముక్కలు చేస్తాను అనమాట. మా అమ్మాయి నేను తింటాము, ఎక్కువ తినదు. ఈ కప్పుడు అయితే మా నలుగురికి సరిపోతుంది, ఎక్కువ చేసినా వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి.